చజ్జాలు వేసేటప్పుడు లేదా చజ్జాలకి ప్లాస్టరింగ్ చేసేటప్పుడు ఈ విషయం కనుక చెక్ చేసుకోకపోతే మన గోడలు అనేవి ఖచ్చితంగా లీక్ అవుతాయి. ఎందుకో చూడండి, మనం ఆల్రెడీ చెప్పాము, చజ్జాలు పోసేటప్పుడు ఎప్పుడైనా మన గోడ పక్కన 3 ఇంచులు అయితే ఉండాలి మందం అనేది, చివరికి వచ్చేసరికి 2 ఇంచులు ఉండాలి. ఇది అలా లేదు, ఫ్లాట్గా ఉంది. ఓకే, అది వదిలేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్లాస్టరింగ్ చేస్తున్నారు. ప్లాస్టరింగ్ ఎలా చేశారు చూడండి, చుట్టూరు నీట్గా ప్లాస్టరింగ్ చేశారు, ఫినిషింగ్ చేశారు. మొత్తం ఎడ్జిలన్నీ నీట్గా ఫినిషింగ్ చేసేసి పైన మాత్రం గుంతలాగా చేశారు. ఎందుకంటే అది ఎవరికి కనిపించదు కదా, జస్ట్ ఇది ఎందుకని అందం కోసం అన్నట్టు చేశారు. చుట్టూరు ఫినిషింగ్ చేసేసి పైన మొత్తం గుంతలాగా వదిలేశారు. ఇప్పుడు ఏమైంది, వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ అక్కడ ఆగేసి అవి స్టాగ్నెంట్ అవి లోపల ఎటు వెళ్తాయి, ఎటు వెళ్ళవు కదా. అప్పుడు మన లింటెల్కి గోడకి మధ్య ఉన్న గ్యాప్లో నుంచి లోపలికి వచ్చేస్తాయి గోడల్లో నుంచి. అప్పుడు మన గోడలు అనేవి లీక్ అవుతాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా చెక్ చేసుకోండి.